హాయ్ అండి. నిన్న సండే ఎపిసోడ్ అయిన తర్వాత నిన్న నైట్ అంతా గొడవలే గొడవలండి. నిజంగానే ఆ గొడవలు చూస్తే చూడముచ్చటగా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే గొడవలు చెప్దామా? మరి గొడవలు ఏంటో తెలుసుకునే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు గొడవలు ఏంటంటే, దివ్య ఉంది కదా, దివ్య నికేతను, తను ఏంటంటే తన బట్టలన్నీ సంజన గారు దొంగలిస్తారు కదా, దాంట్లో పెట్టేస్తారు కదా బీన్ బ్యాగ్లో. పెట్టడం వల్ల అప్పుడు డెమోతో మాట్లాడుతున్నప్పుడు ఏమంటుందంటే, వాళ్ళకి ఏదైనా పనిష్మెంట్ ఏదైనా చేయాలి కదా, వాళ్ళు తప్పు చేసినప్పుడు ఏదైనా వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి కదా అని చెప్పేసి దివ్య అంటుందన్నమాట. దివ్య అంటున్నప్పుడు ఇప్పుడు డెమో కెప్టెన్ అయ్యాడు కదా, మళ్ళీని కెప్టెన్ అయినప్పుడు ఏంటంటే తను ఏం చేయాలి, మరి పనిష్మెంట్ అనేది ఇవ్వాలి. అందుకని చెప్పేసి ఏమంటాడంటే, ఇప్పుడు ఏంటి జైలు కీస్ పట్టుకొని వస్తాడనమాట. జైలుకి పట్టుకొని వచ్చి శ్రీజాతో అంటాడు, మీకు పనిష్మెంట్ అనేది ఇవ్వాలి కదా, అందుకని చెప్పి జైలు కీస్ తెస్తా జైల్లో వేస్తాను అండవు. అప్పటికే శ్రీజ ఏమంటుందంటే, పనిష్మెంట్ అంటే నువ్వు తీసుకెళ్ళి జైల్లో పడేస్తావా ఏంటి, ఇంత పెద్ద పనిష్మెంట్ ఇస్తావా నువ్వు, అయినా నేనేం చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను తనకి, తను చేస్తున్న దానికి హెల్ప్ చేసింది కదా, హెల్ప్ చేస్తానంట. అసలు డెమో ఏమంటాడంటే శ్రీజాతోని, అసలు తప్పు చేసింది ప్లాన్ అంతా వేసింది ఎవరు, సంజన. కనుక సంజనకి ఇచ్చిన పనిష్మెంట్ కన్నా మీకు తక్కువ పనిష్మెంటే దొరుకుతుంది అని చెప్పేసి అంటాడు. కానీ శ్రీజ ఏంటంటే సరిగ్గా అర్థం చేసుకోకుండా కొంచెం ఆర్గ్యూ చేస్తుంది. ఇదే శ్రీజ అసలు ఆర్గ్యూ చేయకుండా కామ్గా ఉండి నాకు జైలు కాకుండా ఏదైనా పనిష్మెంట్ ఇవ్వు అన్నంత వరకు అనేసి ఊరుకుంటే బాగుండేది, అలాగా అన్నదన్నమాట. తర్వాత ఇంకేం ఆర్గ్యూ చేస్తుందంటే, తర్వాత ఇంకేంటి ఆర్గ్యూ చేస్తుందంటే, ఇది కూడా చెప్తుంది ఏంటంటే, నాకు పనిష్మెంట్ ఇస్తానంటున్నావు, మరి ఎవరు రీతుని ప్లస్ ఎవరు తనుజ వీళ్ళిద్దరూ కలిపి కూడా చేశారు కదా, దొంగతనం చేశారు కదా, ఎవరివి సంజనా గారివి నెయిల్ పాలిష్ అవన్నీ తీసేసి షూలో దాచారు కదా, మరి వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఇవ్వాలి కదా అని అంటారు. అని అంటే డెమో అంటే వాళ్ళకి కూడా ఇస్తాను, వాళ్ళతో మాట్లాడతాను కానీ వాళ్ళకి ఇవ్వను అన్నట్టు మాట్లాడతాడు. ఇక్కడ ఏంటి, దివ్య నాకు కంప్లైంట్ ఇచ్చింది, అక్కడ నాకు సంజన వచ్చిన కంప్లైంట్ ఇవ్వలేదు, అందుకని చెప్పేసి వాళ్ళకి ఇవ్వను. ఇక్కడ తను కంప్లైంట్ ఇచ్చింది కనుక నేను పనిష్మెంట్ ఇస్తున్నాను, అందుకని చెప్పేసి నీకు సంజనా గారికి మాత్రం పనిష్మెంట్ ఇస్తాను నేను అని చెప్పేసి అని అంటారు. సంజనా గారు అప్పుడే మేల్కొని వచ్చి ఏంటంటే, నన్ను మీరు టార్గెట్ చేస్తున్నారు, నాకు పనిష్మెంట్ ఇస్తానని చెప్పేసి, అది అయిపోయింది కిందటి వీకు, ఇప్పుడేంటి నాకు పనిష్మెంట్ ఇవ్వడం అని చెప్పేసి దానికోసం ఎలిమినేట్ చేయడం అయిపోయింది. మళ్ళీ నేను వచ్చాను కదా, అప్పటికి ఆ టాపిక్ అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు నాకు వచ్చి మీరందరూ నాకు టార్గెట్ చేసి మళ్ళీ నన్ను జైల్లో వేద్దామని చూస్తున్నారని చెప్పేసి బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తుందన్నమాట. నాకు ఒక విధంగా ఏమనిపిస్తుందంటే, సంజన తనంతట తనే అందరూ నన్ను టార్గెట్ చేస్తున్నారు అని క్రియేట్ చేసుకుంటుంది తనంతట తానని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నాగ్ సార్తో కూడా అంటుంది వీళ్ళందరూ నన్ను టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి. నెక్స్ట్ బిగ్ బాస్ ఆవిడనేమో బయటికి హౌస్ నుంచి వెళ్ళిపోమన్నప్పుడు బిగ్ బాస్ నాకు వీళ్ళందరూ టార్గెట్ చేస్తున్నారంటూ, ప్రతిసారి నన్ను అందరూ వీళ్ళు కార్నర్ చేస్తున్నారు, నన్ను అందరూ టార్గెట్ చేస్తున్నారు అని వర్డ్స్ బాటొస్తే యూజ్ చేస్తున్నది ఎందుకు అంటే జనాల లోపలికి ఇది వెళ్ళాలి, సంజనా గారు అయ్యో పాపం ఈవిడ్ని టార్గెట్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ జనాల్లో కలిగించాలని అనుకుంటున్నది అని నాకు అనిపిస్తుంది. మరి మీలో ఎంతమంది కనిపిస్తున్నా కామెంట్ చేసి అయితే చెప్పండి. సంజనా గారు అయితే ఇలా అనుకుంటున్నారు. వెళ్ళి బాత్రూమ్ అంత దానికి అంత ఏడవాల్సిన అవసరం లేదు, పనిష్మెంట్ ఇస్తానన్నాడు. అప్పటికే దివ్య అన్నది. తర్వాత సంజన దివ్యతో మాట్లాడుతుంది ఏంటంటే, ఆ రోజు నీతో డిస్కషన్ చేశాను కదా, చేస్తే నువ్వే మీరు ఏదైనా చేసుకోమని అన్నావు కదా అని అంటే, అప్పుడు దివ్య అంటుంది మీరు ఏదైనా చేసుకోండి అని అన్నాను, కానీ నా లిమిట్స్ క్రాస్ చెయ్యొద్దు అని అంతే అర్థము, అంతే కానీ ఇంకేం కాదు. ఆ రోజు ఏంటి ఉన్న బట్టలన్నీ తీసుకెళ్ళి దాంట్లో పడేసారంటే పూర్తిగా ఐరన్ చేసుకునే బట్టలు, తర్వాత వీకెండ్ వేసుకునే బట్టలు, అన్ని బట్టలను అలాగా ఐరన్ చేసుకుని వచ్చిన బట్టలు కుప్పలా తీసి అలా పడేస్తే ఎలా ఉంటుంది? అదే సంజనా గారి బట్టలు ఆ విధంగా చేస్తే ఆవిడ ఊరుకుంటారా? డెఫినెట్గా రెవెన్యూ అనేది తీర్చుకుంటుంది. చిన్న చిన్న మాటలు అన్నందుకే వాళ్ళ దగ్గర నుంచి అన్ని దొంగతనాలు చేస్తుంది. సుమన్ శెట్టి గారు ఏదో అన్నారని చెప్పేసి ఆయన సిగరెట్లు కొట్టేయడం మొదలుపెట్టింది. దివ్య కొత్తగా వచ్చిన అమ్మాయిని అంత విధంగా భయపెట్టేయాలని చెప్పేసి ఆ విధంగా చేస్తారు. తప్పు కదా మరి అది. ఇప్పుడు ఏమన్నది ఆవిడ అన్నది, పనిష్మెంట్ ఇవ్వాలని అన్నప్పుడు పనిష్మెంట్ ఇస్తాను. డెమో అంతా డెమో చెప్పలేదు, ఆవిడ పనిష్మెంట్ అడిగింది కనుక నేను ఇస్తున్నాను అని చెప్పి అంటాడు. ఇక్కడ దీనికి కూడా క్లారిటీ ఇస్తాడు. ఏంటంటే సంజనా గారు ఏం చేస్తాడు, తనూజ గారు కాఫీ పౌడర్ కొట్టేశారు, దానికి రివెంజ్గా వీళ్ళు వాళ్ళకి నెయిల్ పాలిష్ కొట్టారు. అక్కడెక్కడికి చిల్ అయిపోయింది కదా, మళ్ళీ వీళ్ళకెందుకు పనిష్మెంట్ ఇస్తారు? ఇప్పుడు వీళ్ళకి పనిష్మెంట్ ఇస్తే మళ్ళీ సంజనా గారు కూడా పనిష్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే తనూజ చెప్తుంది నా కాఫీ పౌడర్ కొట్టేసింది కనుక తనకు కూడా పనిష్మెంట్ ఇవ్వాలి. అప్పుడు తనూజ చెప్పిన దానికి సంజనా గారి పనిష్మెంట్, ఇక్కడ దివ్య చెప్తుంది పనిష్మెంట్, డబుల్ పనిష్మెంట్ సంజనా గారికి రావాలి అప్పుడు, అంతే కదా. ఈ విషయంలో చాలా చాలా గొడవలు అయితే అవుతాయి. ఇంక తనూజ రీతు ఇద్దరు కూర్చొని వీళ్ళ పనిష్మెంట్లో మమ్మల్ని ఎందుకు దూరుస్తున్నారు, వాళ్ళ టాపిక్ వేరు, మా టాపిక్ వేరు, మా కాఫీ పౌడర్ కొట్టడం వలన మేము ఆవిడ నైల్ పాలిష్ అనేది తీసేసాము అంతే. ఇప్పుడు ఆవిడ పనిష్మెంట్ ఇమ్మంటుంది కనుక ఇస్తున్నానని డెమో అంటున్నాడు. ఇంతకీ జైల్లో వేస్తానని అనలేదు, కీస్ పట్టుకు తిరుగుతున్నాడు అంతే. దాన్ని చూసి వీళ్ళు జైల్లో వేసేస్తారన్న ఫీలింగ్తో వీళ్ళు మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇంతవరకైతే పనిష్మెంట్ ఇవ్వలేదు, ఇస్తాడేమో. తర్వాత రాత్రి మళ్ళీ అందరూ కూర్చొని భోజనం చేయడం అన్నీ చేయడం జరుగుతుంటే అప్పుడు డెమో ఏంటంటే అందరినీ పిలుస్తాడు. పిలిచి ఏమంటాడంటే, అందరికీ నేను ఒకటి క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మన ఆడియన్స్ నుంచి మనకు రెస్పాన్స్ వచ్చింది ఏంటంటే మనం రూల్స్ పాటించటం లేదని చెప్పేసి, అందుకనే మనం మన రూల్స్ని పాటిద్దాము. అందుకని చెప్పేసి నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు టెనెంట్స్ లోపలికి రాకూడదు, వస్తే వాళ్ళు పర్మిషన్ తీసుకొనే రావాలి. తర్వాత నాకు హెల్పర్స్ కింద అంటే తనతో పాటు ఉండేవాళ్ళు, షేర్ చేసుకునే వాళ్ళు ఎవరు ఉండాలి అని అంటే ముందు ఏంటంటే ముందు శ్రీజ ఉన్నది, తర్వాత రీతు ఉన్నది. ఈసారి మాత్రం నాకు దివ్య ఒకళ్ళు ఉండాలి టెనెంట్స్లోని, తర్వాత ఇక్కడ తనూజ ఉండాలి. అంటే ఎప్పుడు డెమోకి ఇద్దరు అమ్మాయిలే ఉండాలా, నాకెందుకో డౌట్ వచ్చింది. మీలో ఎంతమందికి ఏ అబ్బాయిలు ఉన్నారు కదా, ఇమోని పెట్టుకోవచ్చు, కళ్యాణ్ పెట్టుకోవచ్చు, ఫ్రెండే కదా. ఆహా లేదు, ఇక్కడ దివ్య కావాలి, ఇక్కడ ఎవరు కావాలి, తనూజ కావాలి, వీళ్ళిద్దరూ నాకు కావాలి అని చెప్పి అంటాడు. అప్పుడు తనూజ అంటది, దివ్య అంటుంది, అయితే మరి హౌస్లోనికి వచ్చేటప్పుడు పర్మిషన్ అడిగి రావాలా అని అంటుంది. పర్మిషన్ అడిగే రావాలి, కెప్టెన్ రూమ్లోకి రావాలా పర్మిషన్ రావాలి, అంత పర్మిషన్ వచ్చే బదులు నీకు హెల్పర్, నీ కోఆర్డినేట్గా నాకు ఎందుకు పెట్టుకోవడం అనుకుంటుంది కదా మనసులోని. ఎవరిని తను పెట్టుకున్నాడో వాళ్ళు మాత్రం ఫ్రీగా లోపలికి రావాలని చెప్పాను అంటే బాగుండేది, కానీ పర్మిషన్ తీసుకునే రావాలి అని అంటాడు. మరి ఎందుకు పర్మిషన్ తీసుకుని రావాలంటే నీకు హెల్ప్ కింద పెట్టుకున్న అవసరం ఏంటంటే, లేదు ఫుడ్ని షేర్ చేసుకుంటాను, నా ఫుడ్ని ఎవరికి ఇస్తాను, నీకు ఇస్తాను దివ్య, నువ్వు ఎవరికన్నా ఇచ్చుకో, అది నీ ఇష్టం అంతే. కానీ అందరూ హ్యాపీగా ఉండాలి, అందరికీ అన్నీ చేరాలనేదే నా ఉద్దేశం అని చెప్పేసి డెమో అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు తను ఎవరిని పెట్టుకున్నాడంటే దివ్యాని పెట్టుకుంటాడు, తర్వాత తనూజాని అయితే పెట్టుకోవడం జరుగుతుంది. తర్వాత కళ్యాణ్ భరణి గారు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరి మాటలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఏంటంటే వీళ్ళిద్దరి మాటలు చెప్పే ముందు ఇంకోటి, రాము ఉన్నాడు కదా, అందరూ నన్ను కన్నింగ్ అనుకుంటున్నారు, మాట మారుస్తున్నాను అనుకుంటున్నారు అని చెప్పేసి బాధపడుతూ బాధపడుతూ ఏం చేస్తారంటే ఎవరితో డిస్కస్ చేస్తారు, భరణి గారితో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. నేను ఇలా అంటున్నాను, దాన్ని ఏంటి నిజంగా నేను అలా కాదు, మరి ఎందుకు ఇలా అవుతుందో ఏంటో ఐడియాస్ ఇవ్వండి ఏదైనా అడుగుతుంటే, ఎప్పుడైనా మనంతటా మనం కూర్చొని ఆలోచించుకోవాలి, అంతే తప్ప ఒకళ్ళని అడిగితే వాళ్ళు సరైన సజెషన్స్ అనేది ఇవ్వరు. నీ పాయింట్ ఆఫ్ వ్యూ నువ్వు ఆలోచించుకోవాలి, అదేం లేదురా నార్మల్ అని చెప్పేసి అని అనేస్తారు. కొంచెం ఆ మాట అనేది ఎప్పుడు ఒకే దగ్గర స్టాండ్ తీసుకుని ఒకలాగా మాట్లాడని చెప్పేసి ఊరుకుంటారు. అందులో రాము ఏంటంటే తనంతట తను ఆలోచించి తను ఏ విధంగా మారాలి, నాగార్జున సార్ నాకు ఏం చెప్పారు, ఆడియన్స్ నాకు ఏం చెప్తున్నారు అని ఆలోచించుకుంటే బాగుంటుంది. తను అలా కాకుండా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు, నేనేం మార్చుకోవాలి నేనేం మార్చుకోవాలని. అది జరిగింది. తర్వాత ఏంటంటే శ్రీజ మాత్రం కూర్చొని ఒక్కొక్కటి ఆలోచిస్తూ ఉంటుంది. ఓకే, ఆడియన్స్ నుంచి ఈ క్వశ్చన్ వచ్చింది, నేను మాట్లాడుతున్నాను, అది ఇది నేను ఎంటర్టైన్మెంట్ చేయాలి అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఒకటి ఒకటి రివైజ్ చేసుకుని తను ఆలోచించుకుంటుంది. శ్రీజ అనేది మాత్రం ఆలోచించుకుంటుంది, నాకు తన ఆట అనేది ఇంప్రూవ్ అవుతుందేమో అన్న ఫీలింగ్ అయితే నాకైతే వస్తుంది. కానీ మళ్ళీ ఇప్పుడు డెమోతో కొంచెం ఆర్గ్యూ పెట్టుకుని చూసారు, ఈ ఆర్గ్యూ కొంచెం తగ్గించుకుంటే బాగుంది. ఎంతవరకు సింపుల్గా ఓకే పనిష్మెంట్, ఏ పనిష్మెంట్ చెప్పు, జైలు కాకుండా ఏదైనా చెప్పు అని అంటే సరిపోయేది, ఇంకేం అవసరం లేదు, అదే బాగుంటుంది. ఇంకా వీళ్ళ గురించి మరి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వరు, అవన్నీ దోచడం అనేది వేస్ట్. అది తను చేస్తున్న మిస్టేక్ అదే. కానీ ఇది ముందైతే ఇంకా పెద్దగా చేసుకునేదేమో, ఇప్పుడు కొంచెం అడిగేసి ఊరుకున్నది. కానీ అది కూడా తప్పే కదా, తన వరకే ఆలోచించుకుంటే బాగుంటుంది, తనకి అందరినీ గెలుక్కోవడం ఎందుకు అది. తర్వాత ఇక్కడ భరణి గారు కళ్యాణ్ ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కళ్యాణ్ ఏమంటారంటే అగ్ని పరీక్షలోని చాలామంది నా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు, వాళ్ళు ఎంత అనుకుంటున్నారో అది ఇవ్వలేకపోతున్నాను అనుకుంటున్నాను, నేను మారాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత అది లేదు, మారాలి, ఎలా మారాలి ఏంటని భరణి గారితో డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. భరణి గారు ఏమంటారంటే, అవును మనం ఒక భరణి గారు తన గేమ్ ప్లాన్ చెప్తూ ఉంటారు. ఏంటంటే అప్పుడు నాకు వచ్చి ఆరుగురు నా మీద నామినేషన్ చేశారు, చేసినా కానీ నేనేంటి రియాక్ట్ అవ్వలేదు, వాళ్ళు చెప్పిన దానికి నేను రెస్పాండ్. ఒక మాట అంటాడు ఆయన కరెక్ట్గానే, ఏమంటే ఎవరైనా నన్ను ఆర్గ్యూ చేసి నన్ను ఏమైనా అయితే నేను రెస్పాండ్ అవుతాను, I may respond అంటాడు, I may not react అంటాడు. నేను రియాక్ట్ అవ్వను, రెస్పాండ్ అవుతాను. రెస్పాండ్కి రియాక్ట్కి ఎంత తేడా ఉందండి. రెస్పాండ్ అంటే ఏమంటే ఎవరైనా ఏదంటే దానికి ఆన్సర్స్ చెప్తాను అంతే. రియాక్ట్ అంటే వాళ్ళు గొడవ పెట్టుకున్నారు, వాళ్ళు హైటోన్లో మాట్లాడారని చెప్పి నేను గట్టిగా గొడవలు వేసుకుని గట్టి గట్టిగా మాట్లాడడం కాదు. నేను అలా చెయ్యను. ఎప్పుడు రియాక్ట్ అవ్వాలో నేను అప్పుడు రియాక్ట్ అవుతాను, అంతవరకు నేను రెస్పాండ్ అవుతూనే ఉంటాను, అడిగిన వాటికి సమాధానాలు చెప్తూ ఉంటాను అని చెప్పేసి అన్నాడు. నిజమే కదా, ఆ టైంలో ఎంతమంది నువ్వు స్నేక్వి అవని ఇవని ఎన్నో మాటలు అన్నారు ఆయన్ని. కానీ ఆయన ఏం చేశారు, ప్రతిదానికి ఓపికగా సమాధానాలు చెప్పుకున్నాడు. హై మాత్రం అవ్వలేదు. ఒకే ఒక్కసారి ఆయన హై అవ్వాడంటే హరీష్తో గుడ్డు విషయంలోనే హరీష్ భరణి గారు చాలా మీద మీదకి వెళ్ళిపోయి కొట్టేసుకున్నంతగా పైకి వెళ్ళిపోయి మాట్లాడుకున్నారు. అక్కడ మాత్రం ఆయన చాలా హైపర్ అయ్యారు. ఆ టైంలోని భరణి గారిది తప్పు అని, ఎందుకంటే భరణి గారు ఎటువైపు మళ్ళించారు అప్పుడు? హరీష్ గారి వైపు మళ్ళించారు కదా. హరీష్కి తెలుసు సంజన గుడ్డు తినేసింది, అతనే అంతట అతనే ఆ గుడ్డు ఇచ్చాడు అన్న విధంగా మాట్లాడేసరికి హరీష్ కోపచ్చి మాట్లాడాడు. భరణి గారేమో నువ్వు నా మీద తిప్పుతావని ఇద్దరు చాలా అయిపోయారు. ఆ టైంలోనే భరణి గారు వాయిస్ రైజ్ చేసి చాలా గట్టిగా మాట్లాడారు. ఇంక తర్వాత ఎక్కడైనా మాట్లాడలేదు, చాలా నిదానంగా సమాధానాలు చెప్తూ ఉన్నాడు. ఆయన గేమ్ ప్లాన్ అదట. మరి చూడాలి ఆ గేమ్ ప్లాన్ ఒకేసారి ఆయన ఒకేసారి హైపర్ అయ్యి మాట్లాడడం మొదలు పెడితే ఇంతవరకు ఆడింది ఆయన నాటకము, ఇప్పుడే ఈయన రియాలిటీ అని కూడా అనుకుంటారు మనుషులు. గేమ్ ప్లాన్ అని కూడా అనుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ గేమ్ ప్లాన్ అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పటిదాకా చూడు నెమ్మది నెమ్మదిగా ఉండి ఇప్పుడు ఇలా మాట్లాడి అతని రియాలిటీ ఇది, ముందుదంతా నాటకం అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటారు. 80% దాకా అనుకునేవాళ్ళు అలాగే అనుకుంటారు నాకు తెలిసినంత వరకు. మీరేమనుకుంటున్నారో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇది మాట. తర్వాత రీతు డెమో కూడా నార్మల్గానే ఉన్నారు. కొంచెం ఆర్గ్యూలు అయితే అవన్నీ చెప్తాడు కదా రూల్స్ అన్నిటి గురించి, ఎవరు హార్ట్కి తీసుకోకండి అని అంటాడు. అప్పుడు రీతు ఏమంటుంది, అంత హార్ట్కి తీసుకునే వాళ్ళు ఎవరు లేరులే ఇక్కడ అని చెప్పేసి రీతు అనేది ఒక పంచ్ అనేది వేస్తుందన్నమాట. అది తర్వాత ఇదే గొడవలు, చిన్న చిన్న విషయాలు గొడవలు, ఇంకా చాలా గొడవలు అవుతుందంటే ఇక బిగ్ బాస్ ఏంటంటే లైట్లు ఆఫ్ చేసేసాడు అనమాట. ఇది మాట జరిగింది. మరి నేను చెప్పిన ఈ రివ్యూ కానీ తర్వాత ఈ అప్డేట్స్ కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. తర్వాత పక్కనే ఉన్న హై బటన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye.